కవిత షర్మిల మొదట్లో ఏదైతే లేఖ లీక్ అయింది, ఆమె తండ్రికి లేఖ రాసింది, ఒక షర్మిలలా కవిత కూడా మారబోతుంది, సపరేట్ పార్టీ పెట్టబోతుందని స్టార్టింగ్లో ఎట్లయితే ప్రచారం జరిగిందో, మళ్ళీ కొద్దిగా గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ షర్మిల కవిత పోలిక సోషల్ మీడియాలో కనబడుతుంది. ఎందుకు అనంటే అక్కడ అన్న మీద కోపంతో బయటకు వచ్చి పార్టీ పెట్టిన ఆమె ఇక్కడ కూడా కేటీఆర్కే ప్రయారిటీ ఇస్తున్నారు, ఆయనే వర్కింగ్ ప్రెసిడెంట్, రేపు కాబోయే పార్టీ ప్రెసిడెంట్, కాబోయే సీఎం అని డిసైడ్ చేసేసుకున్న తరుణంలో ఆ పార్టీ అధిష్టానము కేసీఆర్ ఇక తనకు ఉనికి లేదు, అస్తిత్వం లేదు అని ఆమె లేఖ రూపంలో తన నిరసన అస్త్రాన్ని ప్రయోగించి, ఆ లీక్ ఎవరు చేశారో తెలియదు కానీ మళ్ళీ ఆమెనే ఆ లేఖ నేనే రాశానంటూ చెప్పుకోవడం ఇదంతా జరిగిన తర్వాత మరో షర్మిలగా ఇక్కడ కవిత మారబోతుంది అనేది మీడియా ప్రధానంగా వార్తా కథనాలు రాసింది. అయితే మళ్ళీ ఈరోజు షర్మిలను గుర్తు చేసుకుంటున్నారు. ఎందుకు అని అంటే వరుసగా జరుగుతున్న పరిణామాలు, ఆమె తీసుకుంటున్న నిర్ణయాలు, మాట్లాడుతున్న ధోరణి కూడా మొన్న TV5కి ఇచ్చిన ఇంటర్వ్యూ కావచ్చు, ప్రెస్ మీట్లలో కావచ్చు, అన్నీ పదే పదే చెప్పడం, దయ్యాలు కేటీఆర్ అయినా అంటే కాదు అంటది, మళ్ళీ తండ్రికి ఇబ్బందికరంగా మారే పరిస్థితి, పార్టీని ఇబ్బంది పెట్టే పరిస్థితులనే ఆమె ఎంచుకున్నట్టు కనబడుతుంది. దీంతో చాలా మంది న్యూట్రల్ పర్సన్స్, కొద్దిగా కేసీఆర్ అభిమానులు, బీఆర్ఎస్ పార్టీ అభిమానులు అంటున్నది ఏంటంటే, నీకంటే షర్మిలే నయం. ఎందుకు, ఏ విషయంలో? తండ్రి ఇజ్జత్ కాపాడింది, ఎక్కడ కూడా తండ్రి ఇజ్జత్ తీసే పని ఆమె చేయలేదు. అన్న మీద కోపంతో తర్వాత మెల్లగా ఆమె టైం ఇచ్చిన తర్వాతనే, అన్నకు టైం ఇచ్చిన తర్వాత తర్వాత చూసి చూసి విసిగిపోయి ఆమె బయటకు వచ్చింది తప్ప వెంటనే సీఎం కావాలి నేను అని ఈమంత ఉబలాటం కోరిక ఆమెకు లేదు. సేమ్ టైం తండ్రి పేరు ఎక్కడ కూడా బద్నాం కాకుండా చూసిన షర్మిల చాలా రెట్లు, 100 రెట్లు కవిత కన్నా బెటర్ అనే ఒక పోలికని పోల్చి చూస్తున్నది ఇప్పుడు ఈరోజు సోషల్ మీడియా. ఎందుకంటే మాట ఎత్తితే కేసీఆర్ పార్టీ అని మొన్నటి వరకు చెప్పుకుంటూ వచ్చిన కవిత చేసే పనులన్నీ కూడా తండ్రిని ఇబ్బంది పెట్టే విషయంలో, ఎందుకంటే తండ్రి మీద కోపం ఉంది ఆమెకు, కానీ తండ్రిని కాదని బయటకు వెళ్ళలేని పరిస్థితి. బయటకు వెళ్తే ఆమె ఒంటరే, ఇప్పటికీ ఒంటరిగానే ఉంది. ఆమె పక్కన కూర్చునే బీసీ నినాదం ఎత్తుకున్న తర్వాత ఆమె పక్కన కూర్చునే నాయకులంతా కూడా పట్టుమని 10 మంది కూడా గుర్తుపట్టలేని నాయకులే ఉన్నారు. అంటే జాగృతి పేరు మీద ఆమె వైపు ఎవరూ లేరు. బీఆర్ఎస్లో ముఖ్య నేతలు కూడా ఎవరూ లేరు. బీఆర్ఎస్ పార్టీని అంటిపెట్టుకునే ఉన్నారు, కేటీఆర్తోనే ఉన్నారు, కేసీఆర్తోనే ఉన్నారు. కానీ కవిత దగ్గరికి మాత్రం ఎవరు రావడం లేదు. ఆమె కొంతమందిని టీంని తయారు చేసుకొని నడిపిస్తూ ఉంది. కాకపోతే ఇక్కడ ఆమె ఒంటరిగా ఒంటరి అవుతున్నా అనే ఒక భయం వెంటాడుతున్న క్రమంలో తండ్రిని పదే పదే ఉచ్చరించిన ఆమె రీసెంట్లీగా బొగ్గుగని కార్మిక సంఘం ఈమె గౌరవాధ్యక్షురాల నుంచి పదవి నుంచి తీసేసి అక్కడ కొప్పుల ఈశ్వర్ని పెట్టిన తర్వాత తన స్వరం మార్చింది. ఈరోజు ప్రెస్ మీట్లో ఆ స్వరం ఎట్లా మార్చిందంటే, గతంలో జై కేసీఆర్ అనేది పార్టీకి అనుకూలంగా మాట్లాడేది, కేసీఆర్ పేరు తీసేది. ఇక్కడ కేసీఆర్ పేరు తీయడం లేదు, అక్కడ పార్టీ పేరు తీయడం లేదు. గులాబీ కండువా ఎట్లాగో దూరమే చేసేసింది, తెలంగాణ జాగృతి కండువా వేసుకొని తిరుగుతున్న ఆమె ఈరోజు ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడిన ధోరణి ఎట్లా ఉందంటే, తర్వాత చిట్చాట్లో కూడా విలేకరులతో మాట్లాడిన ధోరణి చూస్తూ ఉంటే, రిజర్వేషన్ల విషయంలో బీసీలు 42% రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఆర్డినెన్స్ చాలా సరైనది. నేను న్యాయ నిపుణులతో మాట్లాడిన తర్వాతే స్వాగతించిన, హర్షించిన, బీఆర్ఎస్ వాళ్ళే నా దారిలోకి రావాలి అంటే నేను బీఆర్ఎస్ పార్టీలో లేను, బీఆర్ఎస్ పార్టీ వేరుగా చూస్తున్నా ఆమె ఇక వేరు కుంపటి మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాళ్ళేమో అక్కడ బొగ్గుగని కార్మిక సంఘం నుంచి ఈమెను గెంటేయడము, కొప్పుల ఈశ్వర్ని పెట్టడము, ఈమె కూడా మైండ్లో పెట్టుకొని ఆ నెక్స్ట్ డేనే ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో మీరు బీఆర్ఎస్ ఆ పార్టీ అంటే వేరు చేసేసి మాట్లాడేది. ఈమె వేరు కుంపటికి ఒక క్లారిటీ వస్తుంది, దానికోసమే చూసింది ఆమె. వాళ్ళంతలో వాళ్ళే తనను వెళ్ళగొట్టారు ఇంట్లో నుంచి, అంటే ఇంట్లో నుంచి అంటే పార్టీ నుంచి వెళ్ళగొట్టినప్పుడు కొంత సానుభూతి దొరుకుతుంది. అట్లాగే తీన్మార్ మల్లన్న కంచం పొత్తా నీతో మంచం పొత్తా అనే విషయంలో కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి నాయకులు స్పందించకపోవడం, వారి విజ్ఞతకే వదిలిపెట్టేస్తున్నా అంటే అది కూడా ఆమెకు మనసులో ఉంది. గతంలో తన జైల్లో పెట్టిన బీజేపీ పార్టీతో కుమ్మక్కాయిపోయి దాంట్లో విలీనం కావాలని చూసినా, పొత్తు పెట్టుకోవాలని చూసినా, విలీనం కావాలని చూసినా ఉదంతాన్ని ఆమె బహిరంగంగా చర్చించడం, చెప్పడం మీడియాతో చాలా ఇబ్బందికర పరిస్థితులే ఏర్పడ్డాయి కేసీఆర్కు, ఆ పార్టీకి. అట్లాగే ఈ రోజు కూడా ఆమె మీడియా చిట్చాట్లో తీన్మార్ మల్లన్న నన్ను అంతలేసి మాట్లాడినా కానీ బీఆర్ఎస్ పార్టీ తనను ఎక్కడ కూడా దాన్ని ఖండించలేదు, తనకు సపోర్ట్ నిలవలేదు. అంతో ఎంతో కాంగ్రెస్ వాళ్ళు మహేష్ కుమార్ గౌడ్, పొన్నం ప్రభాకర్ గౌడ్ కవిత పక్షాన్ని నిలిచారు తప్ప బీఆర్ఎస్ పార్టీ నుంచి పల్లెత్తు మాట కూడా రాలేదు, చడి చప్పుడు చేయలేదు. ఇవన్నీ కూడా మాట్లాడిన ఆమె దాదాపు క్లారిటీ వచ్చిందంటే తండ్రితో ఢీకొంటుంది, అన్న మీద కోపంతో, తండ్రి తీసుకున్న నిర్ణయాలతో ఇక ఆ పార్టీకి గుడ్ బై చెప్పేస్తుంది, వాళ్ళిద్దరికి ఫైట్ చేస్తుంది. కానీ తెలియని విషయం ఏంటంటే ఆమెకు ప్రజాక్షేత్రంలో ఎటువంటి ఆదరణ లభించింది అనేది అర్థమవుతా ఉంది. ఎక్కడ కూడా మీడియా ఫోకస్ లేదు, జనాల ఆదరణ లేదు, ఎక్కడ కూడా ఆమె దగ్గర ఉన్న ఒక వెల్ నోన్ లీడర్ కూడా, ఒక ప్రముఖ లీడర్ కూడా ఎవరు లేని తరుణంలో తండ్రితో దూరం పెంచుకొని, అంతరం పెంచుకొని, తండ్రిని కాదని ఆమె ఆ పార్టీ గొడుగు నుంచి, ఆ ఇంటి నుంచి బయటకు వస్తే ఈమె ఎటు కాకుండా అవుతుందనే ఆ వార్తలు అవన్నీ కూడా ఆ పార్టీ పక్షం నుంచే వినపడతా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ షర్మిల, నీకంటే షర్మిల చాలా గొప్పది, తండ్రి అన్న కోసం పోరాడింది, అన్నకు అధికారం వచ్చేదాకా చూసింది, అన్న తనను పట్టించుకోకపోవడంతో బయటకు వచ్చి పార్టీ పెట్టింది. కానీ నువ్వు ఇక్కడ వెంటనే నాకే సీఎం కావాలి, అన్నకెందుకు ఇస్తున్నారు, నాకు ఇయ్యరా అని వెంటనే ఒక పదవీకాంక్షతో నాన్నని, తండ్రిని, అన్నని, ఆ పార్టీని మొన్నటి వరకు నీడనిచ్చిన ఆ పార్టీకే చేడు చేసే విధంగా ప్రవర్తిస్తున్న కవిత కంటే 100 రెట్లు షర్మిల, వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు షర్మిల చాలా బెటర్ అనే ఒక పోలిక అయితే సోషల్ మీడియాలో వినపడతా ఉంది.